హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మన తెలంగాణ ఫేవరెట్ రెసిపీ వచ్చేసి ముద్దపప్పు చారు. అందరూ ఉపవాసం ఉన్నప్పుడైతే ఖచ్చితంగా ముద్దపప్పు చారుని ఇలా చేసుకొని తింటారు. దానికి కాంబినేషన్గా ఆలూ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి అది ఎలా చేయాలో ముందుగా చూసేద్దాం. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, అరకప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాను. ఇందులో పెసరపప్పు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. క్లీన్గా వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇంతలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి, ఎందుకంటే చారు కోసం. ఇప్పుడు పప్పులోకి పచ్చిమిర్చి పేస్ట్ని రెడీ చేసుకోవాలి. అందుకోసం కొన్ని ఎల్లిపాయలు, ఇంకా ఒక పది పదిహేను పచ్చిమిర్చిని ఇలా వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా ఒక రెండు రెమ్మలు వేసుకొని దంచుకొని పప్పులోకి వేసుకోవచ్చు, స్మెల్ బాగుంటుంది. ఇందులో ఒక టమాటాని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా అందులో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి ఇంకా టమాటా వేసాం కదా, ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. టమాటాలు పచ్చిమిర్చి కూడా మెత్తగా ఉడికిపోయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే కూడా ఇందులో వేసుకోవచ్చు, నా దగ్గర కరివేపాకు లేదు కాబట్టి వేయలేదు. ఇలా ఈ పప్పుని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. గరిటెతోనే ఇలా తిప్పుతూ ఉంటే అది మెత్తగా మ్యాష్ అయిపోతుంది. పప్పు చల్లారిన తర్వాత ఇంకా కొద్దిగా గట్టిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు చారుని ప్రిపేర్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని మనం నానబెట్టుకున్న ఈ చింతపండుని రసం తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా తరుక్కొని ఇందులోకి వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఒకసారి ఇలా చేత్తో అంతా బాగా కలుపుకోవాలి. అప్పుడు ఉల్లిపాయలో ఉన్న ఘాటు అంతా చింతపండు రసంలోనికి వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ ఉల్లిపాయలని ఇందులో ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పులుపుని చూసుకుంటూ మీరు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలుపుకొని సన్నగా తరిమిన కొత్తిమీరని కూడా ఇందులో వేసుకొని ఇలా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు తయారు చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు ఎల్లిపాయలని ఇలా దంచి వేసుకోవాలి, పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ పోపుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు వేసినప్పుడు వాసన అయితే భలే వస్తుంది.
ఇప్పుడు సగమేమో చారులోకి వేసుకొని ఇంకా సగం పప్పులోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పు చారు రెడీ అయిపోయింది. ఈ పోపుని ఇందులో వేసిన తర్వాత ఒకసారి ఈ చారుని ఇంకా ఈ పప్పుని ఇలా కలుపుకోండి. ఇంట్లో కూరగాయలు లేని టైంలో అయితే ఇలా పప్పు చారు చేసుకొని తినచ్చు, బాగుంటుంది. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. నా ఛానల్ మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.